Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి చాలా ఈజీగా పంజాబీ డ్రెస్ని ఎలా కుట్టొచ్చు అనేది అయితే చూపిస్తున్నానండి. ఈ డ్రెస్ కటింగ్ అయితే నేను చాలా చాలా ఈజీ మెథడ్లో చూపించున్నాను, మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇది స్టిచ్చింగ్ వీడియో అనమాట. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూస్తున్నామండి. ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క లైనింగ్ క్లాత్ అనమాట. లైనింగ్ క్లాత్కి కింది వైపు గేర్ ఉంటుంది కదా, గేర్ని మనం ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. గేర్ అంటే పైన నెక్ వైపున కాకుండా లైనింగ్ క్లాత్ యొక్క కింద చివరి భాగం అనమాట. బిగినర్స్ కోసం అని చెప్పాను కాబట్టి నేను క్లియర్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. కొత్త వాళ్ళకి గేర్ అంటే ఏంటి, పైన బాడీ పార్ట్ ఏంటంటే అర్థం అవ్వదు కాబట్టి నేను అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, ఇలా స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు కూడా సేమ్ ప్రాసెస్ అండి. మీకు ఫ్రంట్ ఎలా చూపిస్తున్నాను సేమ్ బ్యాక్ పార్ట్ కూడా అలాగే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ పైపింగ్ చేసుకోవాలి. ఈ పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి మీకు తెలియకపోతే చెక్ చేయండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ని మన లైనింగ్ క్లాత్ యొక్క నెక్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ పైపింగ్ లేకపోతే డైరెక్ట్గా మీరు మెయిన్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి పెట్టుకుని దానిపైన డైరెక్ట్ లైనింగ్ క్లాత్ పెట్టి నెక్ కుట్టేసుకుని తిప్పేస్తే సరిపోతుంది. పైపింగ్ వేయాలంటే మాత్రం ప్రాసెస్ ఇదనమాట. పైపింగ్ కుట్టేటప్పుడు స్ట్రైట్గా నెక్కి లా నెక్ లాగి పట్టుకున్నట్లుగా కాకుండా ఇలా ఫ్రీగా రౌండ్ రౌండ్గా పైపింగ్ని నెక్ పైన ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ చేస్తే నీట్గా వస్తుంది పైపింగ్. ఓకే, ఇలా మొత్తం నెక్ రౌండ్ అంతా కూడా పైపింగ్ చేసుకోవాలి. పైపింగ్ చేసిన తర్వాత ఎక్సెస్ కట్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ లైనింగ్ని ఇప్పుడు అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇది ఒరిజినల్ క్లాత్ అనమాట. ఒరిజినల్ క్లాత్ యొక్క రైట్ సైడ్ పైకి, రాంగ్ సైడ్ కిందికి పెట్టండి. దీనిపైన ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్కి నెక్ చుట్టూ పైపింగ్ చేసుకున్నాం కదా, ఆ పైపింగ్ అనేది కింది క్లాత్ వైపు ఉండేలాగా చూసుకుని నెక్ భాగాన్ని చక్కగా సెట్ చేసుకోవాలి. మెయిన్గా మనం ఇలా సెట్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ అనేది రెండు వైపులా సైడ్ ఎడ్జ్ దగ్గర సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. సమానంగా అంటే లైనింగ్ మెయిన్ క్లాత్ సమానంగా ఉండడం కాదండి, లైనింగ్ క్లాత్కి రెండు వైపులా క్లాత్ అనేది ఎక్స్ట్రాగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈవెన్గా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందాక మనం పైపింగ్ అటాచ్ చేసుకున్న స్టిచ్ ఉంటుంది చూసారా, అది ఇక్కడ మనకి లైనింగ్ క్లాత్ పైన కనిపిస్తూ ఉంటుంది, కనిపిస్తుంది కదా. సేమ్ అదే స్టిచ్ పైన మనం కుట్టినట్లయితే పైపింగ్ పక్కనే కుట్టొచ్చి నీట్గా వస్తుందన్నమాట. ఓకే, ఇలా ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రాగా ఉన్నటువంటి మెయిన్ క్లాత్ని నెక్ పార్ట్ దగ్గర కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత దగ్గర దగ్గరగా చిన్న చిన్న కట్స్ ఇవ్వాలి. ఓకే, ఇలా కట్స్ ఇవ్వాలి. కట్స్ ఇస్తేనే మనకి మంచిగా ఫినిషింగ్ వస్తుందండి, ఇవ్వకపోతే సరిగా రాదు. ఇప్పుడు లైనింగ్ని ఇలా కింది వైపుకి టర్న్ చేసేసుకుని చూడండి, లైనింగ్ క్లాత్ పై వైపుకి కనిపించకుండా టాప్ స్టిచ్ వేయాలి.
ఇలా ఆ పైపింగ్ పక్కన ఒక పాదం వరుసన కుడితే సరిపోతుందండి. మొత్తం నెక్ రౌండ్ అంతా కూడా అయింది. విధంగా నెక్ అంతా కూడా మనం టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని ఇప్పుడు చుట్టూ కూడా మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా ఈ సైడ్ అంతా కూడా జాయింట్ చేసుకోండి. మీకు ఇబ్బందిగా అనిపిస్తే చక్కగా నీట్గా ఫ్లోర్ పైన పరుచుకుని చుట్టూ కూడా పిన్స్ పెట్టేసుకుని ఆ తర్వాత కుడితే మీకు ఇంకా ఈజీగా ఉంటుందండి. బిగినర్స్ అయితే మాత్రము ఎక్కడ కూడా లూజు అట్లా లేకుండా చక్కగా క్లాత్ని పై వైపున ట్యాప్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. లూజ్ అనేది ఉండకూడదు అనమాట. అది మళ్ళీ మనం వేసుకున్నప్పుడు మంచిగా కనిపించదు లూజ్ ఉంటే. ఓకే, ఇలా చివరకు కుట్టేసిన తర్వాత ఇదే విధంగా మనం రెండో వైపున కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న ఈ వేస్ట్ క్లాత్ అంతా కూడా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా మనం ఈ రెండో వైపున కూడా స్టిచ్ చేసుకోవాలి. రెండో వైపున కూడా స్టిచ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా లూజులు అట్లా ఏమీ లేకుండా స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్. అలాగే ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరు ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ చూపించాను కదా, బ్యాక్ పార్ట్ని కూడా కుట్టాల్సి ఉంటుంది. సేమ్ అలాగే పైపింగ్ చేసి అలాగే నెక్ తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. రెండు ఒకేలాగా రెడీ అవుతాయి. నేను మీకు ఒక్కటే చూపిస్తున్నాను చూపిస్తున్నానండి, ఎందుకంటే బ్యాక్ కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి. ఓకే, ఎక్సెస్ అంతా కట్ చేసేస్తున్నాను. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను front part back part ready చేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ అనేది చేసేసానండి. షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూద్దాము. ఓకే, ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఎలా కుట్టాలో చూస్తున్నామండి. ఫస్ట్ అయితే హ్యాండ్కి కూడా పైపింగ్ చేసుకుంటున్నాము. లైనింగ్ క్లాత్ యొక్క ఈ చివర ఎడ్జ్కి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పైపింగ్ ఉంటుంది కదా, డైరెక్ట్ పైపింగ్ని అటాచ్ చేసుకోవడమే. పైపింగ్ వేయకపోతే మెయిన్ క్లాత్ పైన లైనింగ్ పెట్టి జాయింట్ చేసుకుని కింద వైపున రాంగ్ సైడ్ వైపుకి తిప్పి కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఒరిజినల్ క్లాత్ యొక్క రైట్ సైడ్ పైకి ఉండేలా చూసుకోవాలి. మనము ఇప్పుడు లైనింగ్ క్లాత్కి పైపింగ్ చేసాం కదా, అది కింది వైపుకు ఉండేలాగా ఈ విధంగా పెట్టుకుని మనం పైపింగ్ అటాచ్ చేసినప్పుడు కుట్టు కనిపిస్తుందని చెప్పుకున్నాం కదా, అదే స్టిచ్ పైన ఇలా స్ట్రైట్గా కుట్టేసేయాలి. పైపింగ్ వేయకపోయినా కూడా సేమ్ ఇలాగే కుట్టాలండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా పక్కకి తీసేసి పైపింగ్ ఇస్తే ఫినిషింగ్ బాగుంటుందండి. సెల్ఫ్లో అయినా కూడా పైపింగ్ ఇచ్చామనుకోండి ఫినిషింగ్ అనేది చక్కగా కనిపిస్తుంది అనమాట.
ఓకే, ఇప్పుడు కింది వైపును కూడా టాప్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ అంతా కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి స్టిచ్ చేస్తున్నాం అనమాట. ఇదే విధంగా మనం రెండో హ్యాండ్ని కూడా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. కుట్టేసిన తర్వాత లైనింగ్ క్లాత్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న ఈ మెయిన్ క్లాత్ అంతా కూడా కట్ చేసేయాలి. ఓకే, అంటే ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ కూడా కుట్టుకుని రెడీ చేసేసాను. ఒక హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి, లైనింగ్ కిందికి పెట్టండి. ఇప్పుడు రెండో హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ కిందికి, లైనింగ్ క్లాత్ అనేది పై వైపు ఉండేలాగా పెట్టుకుని హ్యాండ్కి మిడిల్ టక్స్లు ఉంటాయి కదా, అవి రెండు ఇలా కరెక్ట్గా మిడిల్లో ఉండేలాగా చూసుకోవాలి. ఈ మిడిల్ పాయింట్ నుంచి హాఫ్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి హ్యాండ్కి లోతు తీయడం కోసం అండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత లోతు తీసుకుంటే మనకి ఎక్కడ కూడా మిస్టేక్ అనేది జరగకుండా వస్తుందన్నమాట. మీరు ఒకేసారి కటింగ్ చేసినప్పుడు లోతు తీసారనుకోండి, బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అయిపోతారు. అలాగే చివర ఎడ్జ్ దగ్గర నుంచి ఒక రెండించుల దగ్గరికి మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇలా ఇప్పుడు ఈ రెండు మార్కింగ్కి మధ్యలో చూడండి, ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి మధ్యలో ఒక ముప్పావు ఇంచు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఓకే, ముప్పావు ఇంచు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిడిల్ టక్స్ దగ్గర నుంచి ఏదైతే హాఫ్ ఇంచ్ పెట్టుకున్నామో ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా మనం లోత్ అనేది తీయాలండి. లైట్గా తీయాలి. ఎటొచ్చి మనం ఆ ముప్పావు ఇంచు పెట్టిన దగ్గరే ఎక్స్ట్రాగా లోత్ అనేది కట్ అవుతుంది అనమాట. స్టార్టింగ్ ఎండింగ్ తీసామా లేదా అన్నట్టు క్రాస్ ఉంటుంది. ఓకే, లైట్గా కనిపిస్తుందండి, మీకు నేను చెప్పేది అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. కటింగ్ చేయడం కూడా అండి, కత్తెరని వంపు తిప్పుతూ కట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా కట్ చేసాము అన్నది తెలియనట్టుగా ఉండాలన్నమాట. అంటే మనం కట్ చే లోతు కట్ చేసిన వైపు ఒక చిన్న కట్ పెట్టండి గుర్తుండడం కోసము. ఈ లోతు కట్ చేసిన వైపు విడిపోకుండా ఉండడం కోసం ఒక స్టిచ్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం హ్యాండ్స్ ఏ విధంగా కుట్టాలో చూస్తున్నామండి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ జాయింట్ చేసుకుంటాము. హ్యాండ్కి లోతు తీసినది ఫ్రంట్ పార్ట్ వైపుకి వచ్చేలాగా చూసుకోవాలి. హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ వచ్చేసి కరెక్ట్గా షోల్డర్ జాయింట్ మీద ఉండేలాగా పెట్టుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం కుట్టడం స్టార్ట్ చేయాలన్నమాట. షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ అనేది అస్సలు టైట్గా పట్టుకోకూడదండి, ఫ్రీగా వదులుకుంటూ కుట్టాలి. అలాగే రెండింటిని కూడా స్ట్రైట్గా పట్టుకుని కుట్టడం అలా చేయకూడదన్నమాట. ఫ్రీగా మూవ్ చేసుకుంటూ కుట్టాలి. ఇదే విధంగా సేమ్ అదే స్టిచ్ పైన రివర్స్లో కుట్టుకుంటూ రావాలి. కట్ చేసి మళ్ళీ ఇటు నుంచి కుట్టాల్సిన పని లేదు, రివర్స్లో అదే స్టిచ్ పైన కుట్టుకుంటూ వస్తే సరిపోతుంది. డబల్ స్టిచ్ అవుతుంది అనమాట. అప్పుడు ఇటువైపును కూడా మనం ఇలా సెట్ చేసుకుంటూ కుట్టడమే.
చూడండి, నేను ఎక్కడ కూడా క్లాత్ అనేది లాగట్లేదు, నీట్గా కొంచెం కొంచెంగా ప్లేస్ చేసుకుంటూ కుడుతున్నాను. ఓకే, ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ అదే స్టిచ్ పైన రివర్స్లో రెండవ కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా అటు నుంచి రెండు సార్లు ఇటు నుంచి రెండు సార్లు కుట్టినట్లయితే మనకి హ్యాండ్ జాయింట్ అనేది కంప్లీట్ అవుతుంది. ఓకేనా? ఇదే విధంగా మనం రెండో వైపున కూడా హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. ఒకసారి హ్యాండ్ జాయింట్ చేసుకున్న తర్వాత పై వైపున అంతా నీట్గా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. ఓకే, ఇలా రెండు వైపులా కూడా హ్యాండ్ జాయింట్ అయితే చేసేసానండి నేను. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకుని కట్స్ ఎలా కుట్టాలో చూద్దాము. సైడ్ జాయింట్ చేయడం కోసము హ్యాండ్ యొక్క ఈ చివరలో రెండింటిని ఇలా సమానంగా పట్టుకోవాలి. ఓకే ఓకే ఇలా పాదం కింద పెట్టేసుకున్న తర్వాత మన చేతి లూజ్ని అయితే మనం మార్క్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఆది ఆది డ్రెస్ కనుక ఉంటే దాని హ్యాండ్ ఎంత లూజ్ అయితే ఉంటుందో సేమ్ ఆ లూజ్ దగ్గరికి మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ టేప్తో పెడుతున్నాను. ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజ్ అయితే ఆరు ఇంచులు అనమాట. ఒక హాఫ్ ఇంచు పక్కన ఇంకొక మార్కింగ్ చేసుకుని ఆ పక్కన వేసిన మార్కింగ్ దగ్గర నుంచి కుడుతూ రావాలి. అంటే ఎగ్జాక్ట్ మార్కింగ్ పైన మనము లాస్ట్లో ఫిట్టింగ్ స్టిచ్ అని వేసుకోవాలన్నమాట. చూడండి, చంక దగ్గర స్టిచ్చెస్ ఏవైతే ఉన్నాయో వాటిని పై వైపు కంటే పాదం వైపుకి ఫోల్డ్ పెట్టేసి ఇలా స్టిచ్ చేస్తూ రావాలి. ఇక్కడ కట్స్ పాయింట్ ఉంది చూసారా సైడ్, ఈ కట్స్ పాయింట్ దగ్గర మాత్రము ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా ఉండాలండి. అంటే క్రాస్ అనేది అస్సలు ఉండకూడదు. ఒకటి లేదా రెండు ఇంచుల వరకు కుట్టు స్ట్రైట్గా ఉండాలి. అప్పుడే మీకు కట్స్ అనేటివి నీట్గా వస్తాయి. ఇప్పుడు ఎగ్జాక్ట్ ఈ హ్యాండ్ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ మార్కింగ్ దగ్గర నుంచి రెండో స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఈ వేస్ట్ రౌండ్ దగ్గర మనం ఏ షేప్లో అయితే కట్ చేసుకుంటామో అదే షేప్ వచ్చేలాగా ఇలా వంపు తిప్పుతూ కుట్టాలి. చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను ఈ స్టిచ్చెస్ అన్నీ ఈ కట్స్ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఒకే స్టిచ్ మీదకి వేస్తున్నాను, దూరం దూరంగా ఉండకూడదు అనమాట. ఇదే విధంగా ఇప్పుడు ఈ రెండు స్టిచ్చెస్కి మధ్యలో ఇంకో స్టిచ్ చేస్తున్నాను. ఓకే, చూడండి ఇలా చూడండి ఇక్కడ స్టిచ్చెస్ ఎలా ఒకే లైన్ మీద ఉన్నాయో ఒక టూ ఇంచెస్ వరకు మీకు స్టిచ్చెస్ అన్నీ ఒకే లైన్లో రావాలన్నమాట. ఈ పైన గ్యాప్ కొంచెం ఒక్కొక్క స్టిచ్కి మధ్య డిస్టెన్స్ ఉంటుంది. ఏదైతే కట్స్ ఉంటాయో మనకి సైడ్ హిప్ పాయింట్ దగ్గర మాత్రం ఒకే లైన్ మీదకి స్టిచ్చెస్ వస్తేనే సైడ్ కట్స్ అనేటివి మంచిగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా రెండో వైపున కూడా సేమ్ మనము స్టిచ్చెస్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు వైపులా కూడా స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు సైడ్ కట్స్ ఎలా కుట్టాలో చూద్దాము.
చూడండి, అలాగే చాలామంది అక్క కట్స్ దగ్గర విడిపోకుండా ఉండడానికి ఎలా కుడితే బాగుంటుంది అని అడుగుతున్నారండి. ఈ సైడ్ కట్స్ కుట్టినప్పుడు విడిపోకుండా ఉండడానికి చిన్న టిప్ అండి ఇది. ఒక ఆరు లేదా ఏడు ఇంచులు ఉండేలాగా పొడవు తీసుకోండి చిన్న క్లాత్, రెండు లేదా రెండున్నర ఇంచులు వెడల్పు ఉండేలాగా ఒక స్ట్రైట్ పీస్ తీసుకుని ఈ పీస్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డ్ చేసుకుని ఒక స్ట్రిప్ లాగా కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. రెండు ఎడ్జ్లని మధ్యలోకి పెట్టి తర్వాత డబల్ ఫోల్డ్ పెట్టి ఈ విధంగా ఒక స్టిచ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. చూడండి, దీనివల్ల మీకు డ్రెస్ అంతా పాడైపోయినా సరే సైడ్ కట్స్ దగ్గర అస్సలు కుట్టు ఊడిపోవడం కానీ చిరిగిపోవడం కానీ అట్లా ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఒక పీస్ అయితే కట్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఒక పీస్ కట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం సైడ్ కట్స్ ఏ విధంగా కుట్టాలో చూస్తున్నామండి. సైడ్ కట్స్ కుట్టేటప్పుడు ఫస్ట్ లైనింగ్ క్లాత్ వైపు నుంచి మనం కుట్టుకుంటాము. చివరి నుంచి ఒరిజినల్ క్లాత్ అనేది ఒరిజినల్ సైడ్ అనేది అడుగు భాగం ఉంటుంది. ఇలా లైనింగ్ వైపు నుంచి మనం డబుల్ ఫోల్డ్ పెట్టి చివరి నుంచి కుడతాం అన్నట్టు. ఓకే, మనము కట్స్ కుట్టడం కోసం వన్ ఇంచు మాత్రమే వదులుకొని ఉంటాం కాబట్టి ఆ వన్ ఇంచుని మాత్రమే కవర్ చేసుకుంటూ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టుకుని స్టిచ్ చేస్తూ రావాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ని అయితే అస్సలు లాగకూడదండి. ఫ్రీగా మనం ఎంతవరకు ఫోల్డ్ పెట్టామో అదే లెవెల్లో కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకే, చూడండి, ఇప్పుడు చిన్న స్ట్రిప్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, ఆ స్ట్రిప్ని ఏ విధంగా ఇక్కడ పెట్టుకుని కుట్టాలో కూడా మీకు చూపిస్తాను నేను. ఈ కట్ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి మనం కట్ చేసుకున్నటువంటి ఆ చిన్న one and half inch strip ఏదైతే ఉందో దీన్ని కరెక్ట్గా ఈ కట్ పాయింట్ దగ్గర ప్లేస్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఈ కట్ పాయింట్ ఏదైతే ఉందో కరెక్ట్గా అక్కడికి వచ్చేలాగా పెట్టేసి మనం కట్స్ కుట్టేటప్పుడు ఫోల్డ్ చేస్తున్నటువంటి క్లాత్ అడుగు భాగానికి ఫోల్డ్ చేసి పెడితే సరిపోతుంది అనమాట. సేమ్ ఆ క్లాత్ ఫోల్డింగ్తో పాటు ఈ ఫోల్డింగ్ కూడా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, కట్స్ పాయింట్ అనేది స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోండి, క్రాస్గా అట్లా లేకుండా. అర్థమైంది కదా? ఇలా ఇలాగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ అలాగే ఫోల్డ్ పెట్టుకోవాలి. చూడండి చూడండి రెండో వైపు కూడా కట్స్ ఫోల్డింగ్ కిందకి ఈ విధంగా ఫోల్డ్ పెట్టేసి కుట్టేసుకోవడమే. చాలా అంటే చాలా స్టిఫ్గా ఉంటుందండి. సైడ్ కట్స్ దగ్గర వచ్చేసరికి మనకి చిన్న పీస్ వేయడం వల్ల.
చూడండి, కింద క్లాత్ అనేది అడుగు భాగంలో లూజ్ లేకుండా లాగేసి సైడ్ కట్స్ కుట్టినట్లయితే సైడ్ చాలా నీట్గా వస్తుందన్నమాట. నేను మీకు ఒకవైపున మాత్రమే సైడ్ కట్ కట్స్ కుట్టడం చూపిస్తున్నానండి. రెండో వైపున కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చివరి వరకు కూడా కుట్టేసిన తర్వాత వచ్చేసి నేను రెండు వైపులా కూడా కట్స్ అయితే కుట్టేశానండి. చూసారా, నీట్గా వచ్చింది. మనం కింద వైపున ఈ స్ట్రిప్ వేయడం వల్ల చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. సైడ్ కట్స్ దగ్గర మాత్రం లాగినా కూడా ఊడదనమాట, అంత స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడు చివర బార్డర్ వచ్చింది కదా అని మనం క్రాస్ తీయకుండా కుట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి బాగోదన్నమాట ఫినిషింగ్. ఇది మనము డ్రెస్ కట్ చేసినప్పుడైనా తీయొచ్చండి క్రాస్, నేను కట్ చేసినప్పుడు తీయలేదు కాబట్టి. ఇప్పుడు నాలుగు మడతల మీద ఈ డ్రెస్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ పెట్టేసి ఈ సైడ్ ఒక వన్ ఇంచ్ వరకు క్రాస్ తీస్తున్నాను అనమాట. ఓకే, చూడడానికి బాగుంటుంది కొంచెం క్రాస్ తీయడం వల్ల. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, ఇప్పుడు కింద చివర వచ్చేసరికి మనం ఫస్ట్ ఒక ఫోల్డింగ్, తర్వాత ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని మనం ఇందాక సైడ్ కట్స్ ఎలా అయితే కుట్టామో సేమ్ ఇక్కడ కూడా అలాగే కుట్టాలి. ఇది కుట్టేటప్పుడు కూడా లాగకూడదండి. సైడ్ మనం క్రాస్ కట్ చేసాం కాబట్టి చక్కగా క్లాత్ని కొంచెం కొంచెంగా మడత పెడుతూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇదే విధంగా మనం ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ డబల్ ఫోల్డ్ వేసి కుట్టేసుకోవాలి. ఓకే, ఇలా చివరి వరకు కుట్టుకుని చివరన కొంచెం రఫ్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా రివర్స్ చేసేసి పై వైపున టాప్ స్టిచ్ చేసుకోవాలండి. అలాగే సైడ్ కట్స్ కుట్టినప్పుడు కూడా సేమ్ ఇదే విధంగా చివర ఎడ్జ్ మీద కూడా ఒక స్టిచ్ చేయాలండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఓకేనా, ఇదే విధంగా మనం ఫ్రంట్ బ్యాక్ కూడా కుట్టేసుకుంటే మనకి డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా వచ్చిందనమాట. ఓకేనా, చూడండి నీట్గా వచ్చేసింది. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.